వికారాబాద్ డిస్ట్రిక్ట్ వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఎలా ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది, తర్వాత పిఐ కానివ్వండి, కాంటెంట్ పెడగాజీ అంటే ఏ రకంగా వచ్చింది, వారి అనుభవాలను మీతో షేర్ చేసుకోవాలని వారిని విజ్ఞప్తి చేస్తాను. అమ్మ మీకు thanks అమ్మ, thank you very much మీరు జాయిన్ అయినందుకు. ఒకసారి చెప్పండి, ఎట్లా వచ్చింది ఎగ్జామ్, వచ్చింది ఎలా ఎలా రాశారు, మీ యొక్క అనుభవాలను share చేసుకో.
Sir, first of all అందరికీ గుడ్ ఈవినింగ్.
అమ్మ.
నేను first attempt sir D S C.
Okay.
నాకన్నా ముందు రాసిన వాళ్ళకి ఇంకెక్కువ అనుభవం ఉంటుంది.
పర్లేదు పర్లేదు.
నాకైతే మోడరేట్గా అనిపించింది, అంటే పర్వాలేదు, రాయగ ముందు భయం ఉండిండే, కానీ చేయగలుగుతాము మనకి బేసిక్స్ నాలెడ్జ్ ఉంటే అని అనిపించింది.
ఓకే. ఓకే. ఓకే.
అయితే లైన్గా ఒక్కొక్క కేటగిరీ బట్టి చెప్పుకుంటూ వస్తాను సార్. అంటే నాకు గుర్తున్న వరకు క్వశ్చన్స్ చెప్తాను.
చెప్పండి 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 చెప్పండి.
జీకేలో ఒక క్వశ్చన్ పెయింటింగ్ రిలేటెడ్ అడిగారు సార్ మనకి.
ఓకే.
అంటే పెయింటింగ్స్ ఉంటాయి కదా సార్, ఇప్పుడు మనకి డిఫరెంట్ పెయింటింగ్స్ ఉంటాయి ఇండియా వైజ్ గా, ఆ రిలేటెడ్ పెయింటింగ్ అడిగాడు ఒక క్వశ్చన్. తర్వాత ప్రధానమంత్రి రీసెంట్ గా రైల్వే లైన్ కి సంబంధించిన ఇనాగ్రేషన్ చేసిన రైల్వే లైన్ గురించి ఒక క్వశ్చన్ అడిగాడు. అగ్నివీర్లో మనకి ఇన్సూరెన్స్ ఇస్తారు కదా సార్ వాళ్ళు రిటైర్ అయిపోయినాక, ఆ దాని గురించి అడిగాడు, అంత అమౌంట్ ఎంత అనేసి అడిగాడు. తర్వాత ఫేజెస్ ఆఫ్ ఎలక్షన్స్ అంటే మనకి సెవెన్ ఫేజెస్ లో అయినాయి కదా సార్, ఎక్కువ ఫేజ్ ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఎలక్షన్స్ ఏ ఫేజ్ లో అయ్యింది అనే క్వశ్చన్ అడిగాడు. తర్వాత ఆర్చరీ నుంచి ఒక క్వశ్చన్ అయితే ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో జరిగిన స్పోర్ట్స్ సార్, ఇప్పుడు రీసెంట్ గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది కాదు, టూ థౌజండ్ ట్వంటీ టూలో హైయెస్ట్ మెడల్స్ సాధించిన నలుగురు అమ్మాయిల పేర్లు ఇచ్చాడు. దాంట్లో ఎవరు అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఒకటి పోయెట్స్ కి సంబంధించి ఇచ్చాడు సార్, అది జనరల్ నాలెడ్జ్ అంటే తెలుగు బిట్టే కానీ కొంచెం జనరల్ గా ఉంది. అంటే మనకి మాకు అంటే ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి ఎలాంటి రిలేషన్ లేదు, కానీ అది జనరల్ నాలెడ్జ్ కిందికి వస్తుంది బిట్. తర్వాత ఒక వర్డ్ ఇచ్చాడు సార్, అర్బన్ స్ప్రాల్ అంటే ఏంటి, మీనింగ్ ఏంటి, అది మీనింగ్ ఆ మీనింగ్ అడిగాడు. అక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు, మీనింగ్ అడిగాడు. తర్వాత ఓషన్స్ మనకి పోలార్ రీజన్ ఉంటుంది కదా సార్, దాంట్లో శాలినేషన్ ఎక్కువ ఎక్కడ ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే డిక్రీజ్ అవుతుందా ఇంక్రీజ్ అవుతుందా, కాన్స్టెంట్ గా మెయింటైన్ అవుతుందా ఓషన్స్ లో, తర్వాత పోలార్ రీజన్ లో. ఆ తర్వాత డాన్ ఎఫెక్ట్ అంటే అడిగాడు సార్, అది డయాబెటీస్ కి సంబంధించి ఏదో ఉంటుంది కదా, అదైతే నేను అది పెట్టాను ఆప్షన్, మరి కరెక్టా లేదా నాకు తెలీదు. ఆప్షన్స్ పెరాలసిస్, డయాబెటీస్ అలా ఇచ్చాడు సార్. డాన్ ఎఫెక్ట్ దేనికి రిలేటెడ్ అని ఇచ్చాడు. ఆ తర్వాత ఇంకొక క్వశ్చన్ ఇచ్చాడు సార్, ఇండివిజువల్స్ మనం బిజినెస్ ఇండస్ట్రీస్ హైయర్ చేసుకుంటే గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఉంటుంది, ఇది ఎలాంటి దాని కిందికి వస్తుంది అంటే క్యాపిటల్ ఇన్కమా, పర్సనల్ ఇన్కమా అలా ఇచ్చాడు. ఆహ్, ఇంకొకటి రీసెంట్గా యూరోపియన్ యూరోపియన్ యూనియన్ ఉంటుంది కదా సార్, అందులో నుంచి ఎగ్జిట్ అయిపోయిన కంట్రీ ఏది? అలా అంటే నాట్ దాంట్లో అది చూసుకోవాలి సార్ మనం. నాట్ అనే క్వశ్చన్ చూసుకోవాల్సి వస్తుంది. అక్కడ ఫాస్ట్గా పెట్టేసుకుంటూ వెళ్తాం కదా, నాట్ అనేది అక్కడ మెన్షన్ చేశాడు రీసెంట్గా ఏది వెళ్ళిపోయిందని. తర్వాత నెక్స్ట్ మనము పిఐ బిట్స్కి వస్తే ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ముంబై, కలకత్తా ఆ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్ చేసిన కమిషన్ ఏంటి, అది ఉంటుంది కదా సార్, అదొకటి.
ఆ!
తర్వాత ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ గురించి అడిగాడు సార్, దాంట్లో ఇంప్లిమెంట్ చేసిన పాలసీస్ ఏంటి. తర్వాత ట్రైపోలార్ గురించి సార్, అంటే మనకి బైపోలార్, ట్రైపోలార్ అవి ఉన్నాయి కదండి సార్, దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది.
హ్మ్. ఆ!
తర్వాత ఒక క్వశ్చన్ వచ్చేసి వీళ్ళ గురించి అడిగాడు సార్. మనకి ఎడ్యుకేషనల్ థింకర్స్ అండ్ కాంట్రిబ్యూటర్స్ ఉంటారు కదా సార్, కాంట్రిబ్యూషన్స్ వాళ్ళు, దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. పవర్ అండ్ ఆపరేషన్ థీమ్ అనేది ఎవరు మనకి స్టేట్మెంట్ చేశారు ఎడ్యుకేషన్ గురించి అనేది ఒక క్వశ్చన్ ఇచ్చాడు. తర్వాత హోమ్ అండ్ కమ్యూనిటీ గురించి, అంటే ఒక పిల్లవాడు ఆ క్లాస్లో చెప్పేది స్కూల్ పరంగా కాకుండా ఇంట్లో నుంచి నేర్చుకునే విధంగా ఉంటుంది, దాంట్లో ఎవరి మద్దతు లభిస్తుంది అనే దాని గురించి ఉంది sir question, home and community గురించి. తర్వాత కోల్బర్గ్, పియా పియాజే వాళ్ళు కామన్ క్వశ్చన్ సార్. ఇంకా తర్వాత బిహేవియరిస్టిక్ థియరీ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఎన్సిఆర్టీ మనకి దేన్ని డిస్క్రైబ్ చేస్తుంది, ఎన్సిఆర్టీ దేన్ని డిస్క్రైబ్ చేస్తుందని స్టేట్మెంట్ ఇచ్చాడు సార్. చాలా లెంతీ స్టేట్మెంట్స్ ఉన్నాయి, దాంట్లో నుంచి పికప్ చేసుకోవాలి. తర్వాత ఐసిటి గురించి సార్, అంటే ఐసిటికి మన ఎడ్యుకేషన్ ఎలా సపోర్ట్ చే ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది అదొక క్వశ్చన్ ఇచ్చాడు. తర్వాత మెథడా మెథడాలజీ చెప్తాను సార్. మెథడాలజీలో మనకి స్టాటిస్టిక్స్ గురించి ఫస్ట్ డిస్క్రైబ్ చేసిన ఇండియన్ ఎవరు అని ఇచ్చాడు సార్. అది పీసీ మహాలనోబిస్ అనే పర్సన్ డిస్క్రైబ్ చేశాడు. తర్వాత టీచర్, మ్యాథమెటిక్స్ టీచర్ యొక్క కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అయితే ఇవి ఎలా ఇచ్చాడంటే సార్, డైరెక్ట్ ఆప్షన్స్ లేవు మనకి, one two three four five ఇచ్చాడు సార్. దాంట్లో మనం ఏదో ఏవి కరెక్ట్ చూస్ చేసుకొని తీసుకోవాలి. కొన్నిసార్లు ఎలా ఇచ్చాడంటే one two three four five options ఇచ్చి నాట్ అని ఇచ్చాడు సార్. అంటే అక్కడ కింద మనకి సైమల్టేనియస్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి లెంత్ అంటే టైం కన్జ్యూమింగ్కి అంటే ఈజీగా ఉన్నాయి, కానీ మనం ప్రతి స్టేట్మెంట్ చదవాల్సి వస్తుంది. డైరెక్ట్ గా ఉంటే మేము పెట్టేస్తాం సార్. ఇప్పుడు జీకేలో ఎలా ఉందంటే డైరెక్ట్ గా ఉన్నాయి, మేము ఒక ఫైవ్ మినిట్స్ లో చేసేస్తాను నేను జీకే.
అవును. ఓకే.
కానీ మెథడాలజీకి వచ్చే వరకు అన్నిటికీ ఫైవ్ ఫైవ్ ఆప్షన్స్ ఇచ్చాడు. ఇచ్చి కింద వన్ టూ త్రీ ఫోర్ ఆప్షన్స్ లో అక్కడ ఏబిసిడి అలా ఇచ్చాడు సార్.
ఓకే.
ఇచ్చే వరకు అంటే ఆ కింద వరకు మనము కర్సర్ మూవ్ చేయకపోతే మనము మనం గుర్తుపట్టలేమన్నమాట. అవి ఈజీగానే ఉన్నాయి కానీ అన్ని ప్రతి స్టేట్మెంట్ చదవాల్సి వస్తుంది సార్. అక్కడ కొంచెం మెథడాలజీలో టైం టేకింగ్ ఉంది.
తర్వాత ఐసీటీ రిలేటెడ్ అడిగాడు సార్. అందులో ఐసీటీ నుంచి రెండు మూడు క్వశ్చన్స్ వచ్చాయి.
హ్మ్.
ఆ తర్వాత కంటెంట్ కమ్ మెథడాలజీ అనే టాపిక్ ఉంది కదా సార్ మనకి, అందులో నుంచి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ పైన ఒక క్వశ్చన్ వచ్చింది. పీరియడ్ ప్లాన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. తర్వాత మనకి ఇండక్టివ్ అండ్ డిడక్టివ్ ఉన్నాయి కదండి సార్, మెథడ్స్ ఆఫ్ టీచింగ్ లో ఇండక్టివ్ అండ్ డిడక్టివ్ మెథడ్స్ ఉన్నాయి, ఆ దాని గురించి వచ్చింది. తర్వాత మ్యాథమెటిక్స్ గురించి సంబంధించి మనము ప్రాక్టికల్ మెథడ్ చేయాలి అంటే ఏది మనకి హెల్ప్ అవుతుంది అంటే లైక్ ప్రాజెక్ట్ మెథడా, హ్యూరిస్టిక్ మెథడా, ల్యాబొరేటరీ మెథడా, అలా ఆప్షన్స్ ఇచ్చాడు సార్. సేమ్ ఇవి కూడా అంటే వన్ టూ త్రీ ఫోర్ అలానే ఏమన్నా టూ మనం పిక్ చేసుకునేట్టు ఇచ్చాడు సార్. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ ల్యాబ్ గురించి ఇచ్చాడు సార్ కొన్ని, మ్యాథమెటిక్స్ ల్యాబ్ లో ఉండే ఎక్విప్మెంట్ గురించి ఇచ్చాడు. తర్వాత హర్బర్టేరియన్ స్టెప్స్ ఉంటాయి కదండి సార్ మన ప్లానింగ్, ప్రిపరేషన్, అందులో అసోసియేషన్ కి సంబంధించి మాకు మ్యాథ్స్ లో రిలేటెడ్ గా క్వశ్చన్ ఇచ్చి అది ఏ దానికి ఏ స్టెప్ కి సూట్ అవుతోంది అనేది మనము సెలెక్ట్ చేయాలి సార్.
హ్మ్.
ఆ స్టెప్స్ లో నుంచి ఒకటి, అంటే ఇది చాలా లాస్ట్ టాపిక్ సార్ యాక్చువల్ గా మనకి ప్లానింగ్ ఫర్ టీచింగ్ నా టెన్త్ లెసన్ ఉంటుంది సార్ మాకు, టెన్త్ చాప్టర్. అందులో మేము అంటే ఆ లాస్ట్ టాపిక్ ని పెద్ద పట్టించుకోం, కానీ అది అంటే మీరు చెప్పినట్టు నేను ఇలా జిరాక్స్ తీసుకున్నా సార్. ఇది తీసుకొని ప్రతి ఒక్కటి అండర్లైన్ చేస్తూ నేను చదివేదాన్ని, అంటే ఏది మిస్ అయినాను ఏది చదవలేదు అని. అది హర్బేరియన్ స్టెప్స్ ఇక్కడ మీరు చూస్తే మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ లాస్ట్ ఉంటుంది సార్, అంటే లాస్ట్ టాపిక్ కదా అనేసి మనం వదిలిపెడతాము. ఆ చిన్న దాంట్లో నుంచి కూడా అడిగాడు అనమాట. ఆ తర్వాత సీసీ గురించి అడిగాడు sir, C C continuous comprehensive evaluation గురించి అడిగాడు. ఆ తర్వాత ఫార్మేటివ్ అసెస్మెంట్, సమ్మేటివ్ అసెస్మెంట్ నుంచి అడిగాడు. ఇవన్నీ ఎలా ఉన్నాయంటే క్వశ్చన్స్ అన్ని మనకు తెలుసు సార్, అన్ని ఆన్సర్స్ కూడా వచ్చు. ప్రతిదానికి ఒకటి రెండు మూడు ఆప్షన్స్, కొన్ని దానికి one two three four five options అలా ఉన్నాయన్నమాట. అంటే ప్రతి స్టేట్మెంట్ చదివితేనే నువ్వు ఆన్సర్ పెట్టగలుగుతావు, డైరెక్ట్ గా ఏవి లేదు సార్ మెథడాలజీలో. ఇలా ఇప్పుడు ప్రాజెక్ట్ మెథడ్ అనగానే ఇలా ఉంటుంది అట్లా లేదు సార్. ఖచ్చితంగా ఐదు చదవాలి, అందులో నుంచి మనం సెలెక్ట్ చేసుకోవాలి, అలా ఉంది. తర్వాత కంటెంట్కి వచ్చేస్తే కంటెంట్ ఆబ్వియస్ గా ఇంటర్ వరకు అడిగాడు సార్. అంటే ట్రిగ్నోమెట్రీ మాకు చాలా చిన్న చాప్టర్ సార్, అందులో బేసిక్స్ ఉన్నాయి. ఫస్ట్ నేను ముందు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ అలా లేదు సార్, ట్రిగ్నోమెట్రీ కొంచెం ఎక్స్టెండెడ్ గా ఉంది. అంటే వాళ్ళు ఆల్రెడీ సిలబస్ చెప్పినప్పుడు కూడా సిక్స్త్ టు ఇంటర్ వరకు ఉంటుంది క్వశ్చన్ రేజింగ్ అనేది అని చెప్పారు. అలానే చేశారు వాళ్ళు. అంటే ట్రిగ్నోమెట్రీ అండ్ మెన్సురేషన్ కొంచెం ఎక్స్టెండెడ్ లెవెల్ ఉంది సార్, ఇంటర్ వరకు ఉంది. ట్రిగ్నోమెట్రీ పైన ఎలా అడిగారంటే ట్రిగ్నోమెట్రిక్ రేషియోస్ గురించి అడిగారు సార్. తర్వాత Trigonometric angle of elevation, angle of depression. అంటే మనకు ఒక క్వశ్చన్ ఇచ్చి ఫ్లైట్ లో వెళ్తుంటే యాంగిల్ ఎలా కనిపిస్తుంది, దానికి రేషియో క్యాలిక్యులేట్ చేయడము అలా ఇచ్చారు. తర్వాత మెన్సురేషన్ లో వచ్చేసి క్యూబాయిడ్, క్యూబ్, వాల్యూమ్, స్పియర్ గురించి. అయితే ఇవి డైరెక్ట్ క్వశ్చన్స్ కాదు సార్, కాంబినేషన్ లో అడిగాడు. అంటే ఒక స్పియర్ లో క్యూబ్ ని ఇన్సర్ట్ చేస్తే ఎలా మనకి క్యాలిక్యులేట్ చేయడం, ఏరియా కానీ తర్వాత వాల్యూమ్ కానీ అలా అడిగాడు. తర్వాత పై చార్ట్స్ గురించి వచ్చింది సార్ ఒక క్వశ్చన్. ఇంకా ప్రాబబిలిటీ నుంచి బేసిక్ క్వశ్చన్స్ ఇచ్చాడు సార్. పెద్దగా డెప్త్ గా ఏం వెళ్ళలేదు. ఈవెంట్స్, మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ ఈవెంట్స్ అలా ఇచ్చాడు. కంకరెంట్ లైన్స్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది సార్. తర్వాత కాంగ్రుయెన్స్ ట్రయాంగిల్స్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ఆర్థో సెంటర్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే మనకు వాల్యూస్ ఇస్తాడు సార్, ఆర్థో సెంటర్ వాల్యూస్ ఇస్తాడు, X one X Y one X two Y two X three Y three అలా ఇస్తాడు. అవి ఆర్థో సెంటర్ క్యాలిక్యులేట్ చేయాలి. ఆ, ఇంకా కొన్ని ఇంకొకటి ఎలా వచ్చిందంటే ఆల్జిబ్రా నుంచి పాలినామియల్స్ వచ్చాయి సార్. పాలినామియల్స్ గురించి ఇచ్చాడు. రిమైండర్ థియరం పైన ఒక క్వశ్చన్ వచ్చింది. అంటే స్టేట్మెంట్ ఇచ్చి రిమైండర్ థియరం క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చాడు. ఒక క్వశ్చన్ ఇచ్చి అది క్యాలిక్యులేట్ చేయాలి సార్ రిమైండర్ థియరం. తర్వాత టైమ్ అండ్ డిస్టెన్స్ పైన ఒక క్వశ్చన్ వచ్చింది, రేషియో అండ్ ప్రపోర్షన్స్. తర్వాత కాంపౌండ్ ఇంట్రెస్ట్ పైన ఒక క్వశ్చన్ వచ్చింది సార్. ఇంకా first chapter number number system వచ్చేసి అందులో ఏమొచ్చిందంటే మనము డివిజన్ చేస్తాం కదండి సార్, అందులో టర్మినేటింగ్, నాన్ టర్మినేటింగ్, రికరింగ్ అలాంటి అది ఫైండ్ అవుట్ చేయమని ఒక క్వశ్చన్ వచ్చింది సార్. తర్వాత ఎల్సిఎం హెచ్సిఎఫ్ నుంచి వచ్చింది. ఆ, ఇంకా సెట్స్ పైన వచ్చింది సార్. సెట్స్ పైన ఎలా వచ్చాయంటే మనకు ఆ బేసిక్స్ ఉంటాయి సార్. సెట్స్ పైన కొన్ని ఆల్రెడీ డిఫైన్డ్ ఫార్ములాస్ ఉంటాయి సార్. అవి అంటే దానికి ఎలాంటి ఆప్షన్ లేదు, బట్టిఫై చేయాల్సిందే, మనము రోట్ మెమరీ మెమరైజేషన్ చేయాల్సిందే. సో అది డైరెక్ట్ క్వశ్చన్ సార్, అది సెట్ పైన డైరెక్ట్ క్వశ్చన్. తర్వాత ఇంకొక క్వశ్చన్ ఏంటంటే హోల్ నంబర్స్ సార్. మీరు చెప్పింది అయితే ఇది చాలా బాగా హెల్ప్ అయింది సార్. ఇక్కడ ఇది కూడా ఫస్ట్ చాప్టర్ లో నంబర్ సిస్టమ్ లో హోల్ నంబర్స్ అనేది అందరికీ తెలుసు sir. Natural numbers, whole numbers, integers అవన్నీ తెలుసు. కానీ కొన్ని కొన్నిసార్లు మనం కన్ఫ్యూజ్ అవుతాం. అంటే ఎంత బేసిక్ క్వశ్చన్ ఇచ్చాడంటే హోల్ నంబర్స్ లో హోల్ నంబర్స్ యాక్చువల్లీ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది సార్. జీరో కన్నా హోల్ నంబర్స్ లో జీరో కన్నా ముందుండే నంబర్ ఏంటి చెప్పండి అని ఇచ్చాడు. అంటే చాలా చిన్న క్వశ్చన్ కానీ మనం నెగ్లెక్ట్ చేస్తాము. అంటే ఇలా పెట్టుకొని చదవడం అనేది చాలా కరెక్ట్ పద్ధతి అని నాకు అనిపించింది. అలా ఇచ్చాడు సార్. తర్వాత పీడబ్ల్యూడి యాక్ట్ ఉంది ఉంది కదండి సార్, దానిపైన కూడా ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఏ చాప్టర్ కూడా కంప్లీట్ గా ఇలా వదిలిపెట్టాడు అనడానికి లేదు సార్. ప్రతి దాంట్లో కవర్ చేశాడు. కొన్ని ఏం చేశాడంటే రెండు కలిపి వి- ఈ ఒకే క్వశ్చన్ లో కూడా ఫ్రేమ్ చేశాడు. అలా చేశాడు. నేను గుర్తున్న వరకు చెప్పగలిగాను సార్. ఇంకా ఆ, మాకేంటంటే మ్యాథ్స్ వాళ్ళకి డైరెక్ట్ గా ఉండే కదా సార్, క్యాలిక్యులేషన్ చెయ్యాలి. సో క్యాలిక్యులేషనే కొంచెం డిఫికల్ట్ అనిపించింది నాకు. అంటే అక్కడ టైం అయిపోతూ ఉంటది, మాకు టెన్షన్ అవుతూ ఉంటది కదా సార్, అదొక్కటే. మిగిలిన పేపర్ అయితే ఓకే సార్, పేపర్ పర్వాలేదు, బానే అనిపించింది. ఆ, ఇంకా ఈ టిప్స్ ఏమైనా ఎవరికైనా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను.
హ్మ్. డెఫినెట్. టైం మేనేజ్మెంట్ ఎట్లా చేసుకున్నారు చిన్న? టైం మీరు అన్నారు కదా చాలా
సార్, నేను ఫస్ట్ జీకే అండ్ కరెంట్ affairs చేసేసాను sir.
Hmm.
GK and current affairs చేయగానే కొంచెం నాకు సైకాలజీ పైన గ్రిప్ ఉంది సార్.
ఆ!
అంటే నేను రెగ్యులర్ గా మీ క్లాసెస్ అటెండ్ అవుతూ ఉంటా.
హ్మ్. ఓకే.
ఎప్పటి నుంచి అంటే సీటెట్ రాసినప్పటి నుంచి అటెండ్ అవుతున్నాను సార్ మీ క్లాసెస్. సో అవి రెగ్యులర్ గా నేను ఫాలో అవుతుంటా. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా చూసాను కూడా. సో అవి బాగా తెలిసిపోయినాయి పిఐ గురించి. పిఐ చేసేసాను సార్. తర్వాత నేను మెథడాలజీకి వెళ్ళిపోయా. ఎందుకంటే మెథడాలజీ కూడా కొంచెం రిలేటెడ్ పిఐకి, పిఐ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మెథడాలజీకి వెళ్ళాను. మెథడాలజీకి వెళ్ళాక ఇందులో కంటెంట్కి వచ్చే వరకు క్వశ్చన్ వన్ నుంచి చేస్తూ ఉన్నాను సార్. కొంచెం ఏదన్నా డిఫికల్ట్ గా అనిపించింది, అది మార్క్ యాజ్ రీడ్ పెట్టుకున్నాను, ఆప్షన్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఈజీగా వచ్చేవి కొన్ని ఈజీగా ఉంటాయి సార్ మనకి, అంటే మధ్యలో కొన్ని ఈజీగా ఉంటాయి, మళ్ళీ లాస్ట్ లో కొన్ని ఈజీగా ఉంటాయి. అలా మార్క్ యాజ్ రీడ్ పెట్టుకొని లాస్ట్ లో మళ్ళీ చేశాను అనమాట. అయితే నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మిగిలింది సార్.
హ్మ్.
అంటే ఓవరాల్ గా ఆ, అంటే రీచెక్ చేసుకోవడానికి.
రిసెట్.
ఆ, ఇవైతే ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసుకోవాలి సార్. అంటే నా ఐడియా మ్యాథ్స్ వాళ్ళకి మాత్రమే, వేరే వాళ్ళకి కాదు. పిఐ కంప్లీట్ చేయాలి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్, తర్వాత మెథడాలజీ కంప్లీట్ చేశాకనే కంటెంట్ కి రావడం బెటర్, నా ఆప్షన్ అది. దాంట్లో కూడా ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉంటాయి సార్. అంటే డైరెక్ట్ గా ఇప్పుడు నేను హోల్ నంబర్స్ గురించి చెప్పాను, అలా డైరెక్ట్ గా ఉన్నాయి మనం పెట్టేయగలుగుతాం, కొన్ని చూడగానే పెట్టేస్తాం అనమాట. ఇంకా ఇప్పుడు ఇందాక చెప్పాను కదా సార్ ఇండక్టివ్ డిడక్టివ్ గురించి, అది కూడా చాలా ఈజీగా పెట్టేస్తాం అనమాట. అలా ఆ, పెట్టినప్పుడు మనకి టైం అనేది సేవ్ అవుతుంది సార్. కొన్నిటికి లెంత్ పడుతోంది, అవి మరీ ఎక్కువ మనకి అంటే తెలిసిపోతుంది సార్, ఎక్కువ సాగదీసినట్టు అనిపిస్తే క్వశ్చన్ ని దానికి దాన్ని లాస్ట్ లో పెట్టుకోవడమే బెస్ట్. కొంచెం టైం అంటే రివ్యూ కోసం అయితే లాస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ మనము అక్కడ సేవ్ చేసుకోవాలి సార్. అది పర్సనల్ గా ఎవరికి వాళ్ళు ఇంకా అది ఇంప్లిమెంట్ చేసుకోవాలి. సో టైం అంటే చేసుకోవచ్చు సార్, కానీ మ్యాథ్స్ వాళ్ళకి కొద్దిగా కష్టం ఫైనల్ గా చెప్పాలంటే. కొంచెం క్వశ్చన్స్ అయితే ఒక హ- ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే చాలా టైం కన్జ్యూమింగే ఉన్నాయి సార్ కంటెంట్ లో, చాలా టైం కన్జ్యూమింగ్ ఉన్నాయి. అంటే లెంతీ ఉన్నాయి, బాగా లెంతీగా ఉండి టైం క్యాలిక్యులేషన్ పరంగా చాలా టైం తీసుకుంటున్నాయి సార్ అలా.
ఓకే.
సో రేపు మనకు నెక్స్ట్ ఎగ్జామ్ రాయే రాసే మిత్రులకు ఏం సజెస్ట్ చేస్తారు మీరు? రాయబోయే ఇప్పుడు ఎగ్జామ్ ఉంది కదా, ఈ టైం చిన్న టైం ఉంది కదా, one days one day one two days ఉంది కదా వాళ్ళకి.
ఆహ్ అంటే ఫస్ట్ థింగ్ సార్, ఇప్పుడు కొత్త టాపిక్స్ ఏం చదవద్దు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ మీరు చెప్పేదే ఎప్పుడు కొత్తగా ఏం చదవద్దు. మనకి ఏవైతే ఆల్రెడీ వాళ్ళు ఎవరికి వాళ్ళు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు సార్. ఎంతో కొంత కొద్దిగా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు. దానిపైన మనకి పట్టు ఉండాలి సార్. అంటే ఆ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అంటే మనం ఆ పేజ్ టర్న్ చేయంగానే ఇట్లా మైండ్లోకి వచ్చేసేయాలి. అలా రివిజన్ చేసుకోవాలి సార్ ఫస్ట్. అది కంటెంట్ అవని, పిఐ అవని, జీకే అవని, మెథడాలజీ అవని, ఏదైనా మన నోట్స్ రివైజ్ చేసుకోవాలి అపార్ట్ ఫ్రమ్ టెక్స్ట్ బుక్స్. నేనైతే అలానే చేశాను సార్. అంటే నోట్స్ రివైజ్ చేసుకోవడమే మంచిది. అంటే మనం రాసింది మనం ఎక్కడ రాసినాం అనేది మనకి మైండ్లో వచ్చేస్తుంది సార్. ఆహ్, ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చెప్పే చేసేప్పుడు క్లాస్ వన్ ఎక్కడ చెప్పారు, క్లాస్ టూ ఎక్కడ చెప్పారు అనేది మేము అది గుర్తుపెట్టేసుకుంటాం నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే. కొందరు నోట్స్ ప్రిపేర్ చేసుకోని వాళ్ళకి నేనేం చెప్పలేను సార్. ఆహ్, అంటే కొందరు డైరెక్ట్గా కూడా అటెంప్ట్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి. ఆహ్, అలా చేసుకోవాలి. తర్వాత కొత్తవేం చేయొద్దు. ఇంకా కొన్ని టాపిక్స్ ఏవైనా అంటే కాంప్లికేటెడ్గా ఉంటాయి కదండి సార్. ఇప్పుడు ట్రిగ్నోమెట్రీకి చాలా భయపడతారు అంటే జనరల్గా. ఆహ్, సో అలా వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ రేషియోస్ నేర్చుకోవాలి సార్. అందులో ట్రిగ్నోమెట్రీలో మనకి రేషియోస్ అనేవి మైండ్లో ఉండిపోవాలి. దాంట్లో ఎలివేషన్స్ అండ్ యాంగిల్స్ నుంచి ఖచ్చితంగా ఒక ప్రాబ్లం వస్తుంది సార్. ఆహ్, అలాంటి టాపిక్స్ అంటే కాంప్లికేటెడ్ టాపిక్స్ మనకి పక్కా వస్తాయన్న టాపిక్స్ ఒక్కసారి రివైజ్ చేసుకోవాలి సార్ అవి. ఆహ్, అవొకటి. ఆ తర్వాత హ్మ్, మెథడాలజీలో కూడా అంతే సార్. మెథడాలజీలో కొన్ని కొన్ని టాపిక్స్ అంటే ఇప్పుడు ఇలా ఇండక్టివ్ మెథడ్స్ కానీ, తర్వాత టీచింగ్ మెథడ్స్ కానీ అలాంటివి ఉన్నాయి కదండి సార్. అలాంటివి కూడా రివైజ్ చేసుకోవాలి. అయితే ఒకటే సార్, రివిజన్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. కొత్తవి కాకుండా ఉన్నవి రివైజ్ చేసుకోవడం బెటర్ ఈ టూ డేస్లో. అంటే కొత్తవి తీసుకుంటే మనకి టెన్షన్ అయిపోతుంది కదా సార్ బాగా. సో ఉన్నవి రివిజన్ చేసుకుంటే ఎనఫ్ అని అనిపిస్తుంది.
అవును. అవును.
అయితే ఒకటి సార్ ఏంటంటే బేసిక్ నాలెడ్జ్ అనేది దేనికైనా ఉండాలి సార్. ఇప్పుడు కంటెంట్ ఉందనుకోండి, పిఐఈ కానీ కంటెంట్ కానీ మెథడాలజీ కానీ, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అంటే అవి ఎలా అడుగుతారు అనేది చెప్పలేము సార్ మేము. కానీ కంటెంట్, పిఐ, మెథడాలజీ మాత్రం బేసిక్ నాలెడ్జ్ అనేది ఉండాలి సార్ ఎవరికైనా, ఏ స్టూడెంట్కైనా. అలా ఉంటేనే కొంచెం మనకు వాళ్ళు ఇచ్చే క్వశ్చన్ కొద్దిగా అర్థం అవుతుంది. బేసిక్ నాలెడ్జ్ లేకుండా అయితే ఏమీ రాయలేము సార్ అసలు. అదొకటి.
ఓకే. ఏ క్లాసెస్ నుండి ఏ క్లాసెస్ వరకు కవర్ చేశారు సిలబస్?
నేను సిక్స్త్ నుంచే చదివాను సార్.
<clears throat> సిక్స్.
టెట్కి అలానే చదివాను.
హ్మ్.
సిక్స్త్ నుంచి ఆహ్, ఇంటర్ వరకి చ- చదివాను సార్. అయితే కొన్ని చాప్టర్స్ ఇంటర్లో అన్ మొత్తం టెక్స్ట్ బుక్ అలా ఏం చేయలేదు సార్ నేను. సిక్స్త్ టు టెన్త్ అయితే అన్ని చేశాను. ఆహ్, ఇంటర్ మాత్రం అంటే ట్రిగ్నోమెట్రీ అలాంటివి చేశాను సార్. మెన్సురేషన్, ట్రిగ్నోమెట్రీ, ఆల్జీబ్రాకి సంబంధించి అలా చేశాను. ఆ తర్వాత కొన్ని పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని సాల్వ్ చేశాను సార్ లాస్ట్ ఇయర్వి. తర్వాత మనకి ఆహ్, సీటెట్ పేపర్స్ కొన్ని. సీటెట్‌లో మనకి కంటెంట్‌తో పాటుగా మెథడాలజీ ఉంటుంది సార్. అంటే ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఉంటాయి కదండీ సార్ క్వెషన్.
అవును. అవును. అవును.
అయితే అక్కడ క్వెషన్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుందనేది చాలా పేపర్స్ చేశాను సార్ నేను.
<coughs>
అవి మనకు ఆన్‌లైన్‌లో ఉంటాయి గదా! అలా ఆహ్, సాల్వ్ చేశాను ప్రాక్టీస్ అనేది.
<coughs>
అయితే మనము సబ్జెక్ట్ అనేది కాకుండా సబ్జెక్ట్‌కి సంబంధించిన క్వెషన్ సాల్వ్ చేసినప్పుడే సబ్జెక్ట్ బాగొస్తుంది సార్. అది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. అంటే సబ్జెక్ట్ ఇప్పుడు ఈ ఆహ్, సిలబస్ పేపర్ అందరం కంప్లీట్ చేస్తాం సార్. కానీ అలా కాదు. నాకు అర్థమైందంటే ఈ దాంతో అర్థమైందేంటంటే ఆ పర్టిక్యులర్ టాపిక్‌తో మనం క్వెషన్స్ సాల్వ్ చేయాలి సార్. అంటే ఒక ఒక టాపిక్ ఉందంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వెషన్స్ మనం సాల్వ్ చేయగలగాలి రిలేటెడ్‌గా. ఆహ్, క్వెషన్ అనేది డైరెక్ట్‌గా కాకుండా కొంచెం తిప్పి అడుగుతున్నాడు సార్ అంతే. అంతకు మించి ఏమీ లేదు. పే డీఎస్సీ పేపర్ అంటే డీఎస్సీ ఎగ్జామ్ అంటే ఏదో అనుకుంటాం కానీ అలా ఏం లేదు సార్. అంటే కాలిక్యులేటెడ్‌గా చెయ్యొచ్చు. అంటే మనము ప్లాన్ చేసుకొని ఆహ్, సాల్వేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ చేసి ఏ సబ్జెక్ట్ అయినా జీకే గూడా అంతే సార్. ఆహ్, డాన్ ఎఫెక్ట్ అనేది మేము ఎప్పుడో సైన్స్‌లో ఎక్కడో చదివే ఉన్నాము. అంటే నాకు థాట్ ఉంది సార్. అది నేను బ్యాక్‌గ్రౌండ్ ఎంపీసీ గాని ముందు మనం చదివే ఉంటాం సార్. ఎక్కడో జీకేలోనో గాని, సైన్స్‌లో గాని మాకు ఈవీఎస్ అనేది లేకుండా ఇప్పుడు ఈవీఎస్ ఇంట్రొడ్యూస్ అయింది గానీ ఆహ్, అలా చదివింది గుర్తుండిపోతది సార్. తర్వాత ఇప్పుడు నేను ఒకటి చెప్పాను కదండీ సార్ క్వెషన్ ప్రైవేటైజేషన్ గురించి. అంటే గవర్నమెంట్ కోఆపరేట్ చేస్తుంది. వేరే ఇండివిడ్యువల్స్ వాళ్ళు సెల్ఫ్ ఇండస్ట్రీని బిల్డ్ చేసుకుంటారు అని. అలా క్వెషన్స్ అనేవి సోషల్ నాలెడ్జ్‌తో చేయాలి సార్. అంటే జీకే అంటేనే అన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఆహ్, ఖచ్చితంగా సోషల్ గాని ఆహ్, తర్వాత సైన్స్ కానీ అన్ని అది బేసిక్ నాలెడ్జ్ సార్ ఇంకా. అంటే దానికి ఎవరేమి ఆహ్, క్లియర్ క్లాసెస్ అనేది ఎవరేం పెట్టరు.
ఆ!
కరెంట్ అఫైర్స్ వచ్చేసి రీసెంట్‌వే అడిగాడు సార్. పెద్ద డీప్‌గా అయితే లేవు. అంటే నేను కొంచెం ఎక్కువగా ప్రిపేర్ అయ్యాను కరెంట్ అఫైర్స్. కానీ డైరెక్ట్ క్వెషన్సే ఉన్నాయి. లెంతీగా లేవు సార్. అది టైమ్ కన్జ్యూమ్ కు టైమ్ కన్స్యూమింగ్ కూడా లేదు. అంటే మేబీ మరి మాకు కంటెంట్ మీద ఫోకస్ చేసి జీకేవి అలా ఈజీగా ఇచ్చాడా ఏంటో తెలీదు. జీకే, కరెంట్ అఫైర్స్ అయితే చాలా ఈజీగానే ఉండిండే. పీఐఈ కూడా డైరెక్ట్ క్వెషన్సే ఉన్నాయి sir. Methodology as usual one two three four five అలా ఇచ్చాడు. కంటెంట్ కొంచెం కాలిక్యులేషన్ ఉంది సార్ అలా.
ఓకే అమ్మా. Thank you. Thank you very much. మీరు జాయిన్ అయినందుకు తప్పనిసరిగా మీ టిప్స్ తప్పనిసరిగా ఆహ్, ఉపయోగపడతాయి.
హ్మ్.
<coughs> ఫైనల్‌గా ఇప్పుడు ఎవరైతే ఫైనల్ ఇయర్‌లో ఉన్నారో, ఫైనల్ అంటే ఫ్యూచర్‌లో డీఎస్సీ గాని, గురుకుల గాని, ఇప్పుడు ఫ్యూచర్‌లో డీఎస్సీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు అట్లా ఉంటారు కదా! కొందరికి ఇప్పుడు అవకాశం దొరికుండకపోవచ్చు. ఇప్పుడు ఫైనల్ ఇయర్‌లో ఉండి నేను నెక్స్ట్ రాస్తా.
అవును.
ఆ ఆస్పిరెంట్‌కు మీరిచ్చే స సూచన ఏంటిది? ఎట్లా ప్రిపేర్ కమ్మంటారు వాళ్ళకు? Future aspirant.
ఆహ్, ఒకటి సార్, ఫస్ట్ కోచింగా, నాన్ కోచింగా అంటారు సార్. నేనేం కోచింగ్ వెళ్ళలేదు. అంటే నేను as a mother of two kids I have to take care of my kids sir. అంటే నా రెస్పాన్సిబిలిటీ నా పిల్లల్ని చూసుకోవడం కూడా. My son is in seventh class and my daughter is in first class. So వాళ్ళ చదువు కూడా నాకు ఇంపార్టెంట్. నేను వాళ్ళతో పాటుగా కూడా చదువుతూ ఉంటా సార్. అంటే వాళ్ళకి హోంవర్క్ చేయించడము, వాళ్ళతో పాటుగా నేను చదవడం. మా బాబు ఇప్పుడు నిన్న సెవెంత్, తనకి ఈరోజు ఎగ్జామ్ ఉంది. నిన్న నా నేను తనకు సాల్వ్ చేపిస్తూ నేను కూడా నేర్చుకున్నాను అనమాట. అంటే హెచ్సిఎం హెచ్సిఎఫ్ ఉంటుంది కదా సార్, అది నేను చేస్తే నాకు వచ్చింది. అంటే అదే క్వశ్చన్ ఇవాళ యూజ్ అయింది. అలా నేను ప్లాన్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే ఏదేదో పబ్లికేషన్స్ తీసుకుంటారు సార్, అంటే సమ్ ఎక్స్ట్రా పబ్లికేషన్ బయటవి, అలాంటివి అవసరం లేదు సార్. మనకి బేసిక్స్ అనేవి మన బుక్స్లోనే చాలా డీప్గా ఉంటుంది సార్. అయితే దానికి ఎక్స్ట్రాగా ఏమన్నా చేయాలనుకుంటే ఎస్సీఈఆర్టీ కాకుండా ఎన్సీఈఆర్టీ, అంటే ప్రాక్టీస్ బిట్స్ కావాలి మీకు, ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి ఏదన్నా టాపిక్ పైన అనుకుంటే ఎన్సీఈఆర్టీ బిట్స్ తీసుకోవాలి సార్. తర్వాత లాస్ట్ అంటే ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి కదండి సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీటెట్ రాస్తారు, టెట్ రాస్తారు. మనకు ఒక ఐడియా ప్రకారం కావాలి అనుకుంటే ప్రీవియస్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే నోట్స్, మన నోట్స్ మనం ప్రిపేర్ చేసుకోవాలి సార్. అది the best thing అన్నిటికన్నా. ఎందుకంటే మనం ఎక్కడ రాసాము, ఎలా రాసాము, మన మన రైటింగ్, మన నాలెడ్జ్ అనేది మనకి ఎప్పుడు ప్రిజర్వ్ అయ్యి ఉంటుంది సార్. అది నేను బిలీవ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఏదన్నా ఎవరిదైనా ఫాలో అవ్వచ్చు సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఐ క్లాసెస్ ఉంటే నేను మిమ్మల్ని ఫాలో అవుతాను. అంటే మీ క్లాసెస్, మీ ఏ క్లాస్ తీసుకుంటున్నారు, ఏ టైంకి తీసుకుంటున్నారు, రివిజన్ క్లాసెస్ లాస్ట్ ఒక వన్ వీక్ నుంచి మీరు రివిజన్ చేయిస్తున్నారు సార్. అంటే ఫిఫ్టీన్ మినిట్స్, లెవెన్ మినిట్స్ అలా రివిజన్ క్లాసెస్ కూడా నేను ఫాలో అయ్యాను. అట్లా ఎవరిదన్నా ఒకరిదే తీసుకోవాలి సార్. అంటే సార్ ఏదన్నా టాపిక్ మిస్ అయ్యాడా అంటే ఆబ్వియస్లీ మిస్ అవుతాం సార్, కొన్ని కొన్ని టాపిక్స్ Cover చేయలేము.
Yes sir.
అట్లా అంటే రెండు మూడు కాకుండా ఒకరిది ఫాలో అవ్వడం బెటర్ అనేది నా ఒపీనియన్ సార్. అంటే ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఆశ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒకటి రెండు మూడు ఇట్లా రెండు మూడు ఛానల్స్ తీసుకొని లేదా రెండు మూడు కోర్సెస్ ఆఫర్ చేస్తూ అట్లుంటుంది కదా సార్. అలా ఏం అవసరం లేదు, బేసిక్ నాలెడ్జెస్. తర్వాత సైకాలజీ పరంగా, పిఐ పరంగా, మెథడాలజీ పరంగా అయితే బిఎడ్ బుక్స్ ఎనఫ్ సార్. అంటే బిఎడ్ బాగా చదివితే, బిఎడ్లో ఉండే సబ్జెక్ట్స్ బాగా చదివితే ఎనఫ్ దీని గురించి. డిఎడ్లో అయినా సరే సార్, అంటే నేను డిఎడ్ కాదు బిఎడ్ స్టూడెంట్ని కాబట్టి డిఎడ్ మీరు చెప్పారు కదా సార్, అందులో కూడా కంటెంట్ అవన్నీ మెథడాలజీకి సంబంధించిన మెథడ్స్ డిఫరెంట్ కైండ్స్ అవి ఎనఫ్ సార్. అంటే అపార్ట్ ఫ్రమ్ this దీంట్లో నుంచి ఎక్స్ట్రాగా ఏం రాదు సార్. క్వశ్చన్ని మాత్రమే, framing of the question will be different, topic will be same and implementation of the method will be same. Only framing of the question అనేది కొంచెం లాజికల్గా ఉంటుంది సార్. ఆ లాజిక్ని మనం క్యాచ్ చేయగలగాలి. అంతే సార్.
ఓకే అమ్మా.
అమ్మ thank you అమ్మ. Thank you very much. మీరు చాలా టైం తీసుకున్నారు. తప్పనిసరిగా ఇప్పుడు ప్రెజెంట్ రాయబోయే మిత్రులకు కూడా చ- మీ టిప్స్ సహాయపడతాయి. ఫ్యూచర్ ఆస్పిరెంట్స్ కూడా మీరు మంచి సజెషన్ ఇచ్చారు.
Okay sir.
ఆ, ఎందుకంటే మనకు టెక్స్ట్ బుక్స్ మించింది లేదు, అది పెద్ద భాండాగారం. అదేవిధంగా పెడగాజీ కూడా మనకు తీసుకున్నట్టు స్టాండర్డ్ బుక్సే మనం ఖచ్చితంగా ఫాలో కావాలి. మీరు అన్నట్టు తెలుగు అకాడమీలో బెస్ట్ బుక్స్.
ఎస్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ ఉంది కదండి సార్ మనకి ఇప్పుడు ఎస్సీఈఆర్టీ బుక్ ఉంటుంది.
ఆ! ఆ! అవును.
అందులో నుంచి కూడా మాకు ఒక క్వశ్చన్ వచ్చింది ఇవాళ.
ఆహా!
ఆబ్జెక్టివ్స్ అని ఉంటాయి కదండి సార్, ఇన్స్ట్రక్షనల్ ఆబ్జెక్టివ్స్, దాంట్లో నుంచి అంటే అది మనం మైనర్ దాన్ని ఇగ్నోర్ చేస్తాం.
హ్మ్. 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 <coughs> ఆ!
అంటే అలా స్టార్ట్ చేయాలి సార్ ప్రిపరేషన్. అంటే ఇన్స్ట్రక్షనల్ ఆబ్జెక్టివ్స్, మ్యాథమెటిక్స్కి ఇన్స్ట్రక్షనల్ ఆబ్జెక్టివ్స్ ఏంటి అనేది కూడా మనం పేపర్లో రాసుకోవాలి. అంటే మైనర్ థింగ్ కూడా ఆ, వదలడానికి లేదు. అలా మైనర్ నుంచి ఆ, ఉంది కదండి సార్, కాంక్రీట్ నుంచి అబ్స్ట్రాక్ట్ వరకు వెళ్తాము అన్నట్టు మైనర్ సింపుల్ నుంచి కాంప్లెక్స్ వరకు వెళ్తున్నాం అనమాట.
<coughs> ఆ! ఆ! ఆ!
అలా చేసుకుంటూ వెళ్ళాలి సబ్జెక్ట్.
అది. మీరు చెప్పినట్టు ఏందంటే సిలబస్ షీట్ దగ్గర పెట్టుకున్నారు మేడం గారు. ఏ సిలబస్‌ను ఎక్కడ కూడా ఏ పాయింట్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా సిలబస్ మొత్తం వారు చెప్పినట్టు సిలబస్ పాయింట్ వైస్ పాయింట్ మళ్ళీ కూడా వారు పెన్సిల్‌తోని ట్రిక్ చేసుకొని ఏదైనా మిస్ అయితే కూడా ఆ మిస్ అయిన దాన్ని కూడా మళ్ళీ కవర్ చేసుకోవడం వల్ల చెప్తున్నారు.
పెట్టుకోవాలి సార్.
లాస్ట్ టాపిక్ కూడా కూడా నెగ్లెక్ట్ చేయలేదు. సో, అట్లా సిలబస్ ప్రకారంగా వెళ్ళాను. నేను బాగా చేయగలిగాను. సో, వారు జీకే కరెంట్ అఫైర్స్ అంటే వారి ఐడియా, ఎవరి ఓన్ ఐడియా వాళ్ళది. జీకే కరెంట్ అఫైర్స్ తర్వాత పిఐ చేసుకుంటూ వెళ్ళాను. తర్వాత పెడగాజికి వెళ్ళానని చెప్పారు. పెడగాజీలో ఏమో లెంతీగా వచ్చినాయి క్వశ్చన్స్, స్టేట్మెంట్ టైప్స్ ఎక్కువ ఉన్నాయి, టైం టేకింగ్ అని చెప్తున్నారు. కాంటెంట్ కూడా బాగా చేశానని చెప్తున్నారు. So, I wish you all the best అమ్మా. మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్, aspirants అందరికి కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి జాబ్ రా
ఓ thank you sir. Thank యాక్చువల్లీ కేజీబీవీ కూడా అలానే అయింది సార్. నాది ఏంటంటే కేజీబీవీలో మంచి ర్యాంకే వచ్చింది సార్ నాకు. ఆహ్, కానీ కరెక్ట్గా నా ర్యాంక్ వచ్చే వరకి అక్కడ మా దగ్గర అయిపోయాయి సార్. అయితే ఆహ్, ఈ ఇయర్కి నెక్స్ట్ ఇయర్కి పిలిచే ఛాన్స్ ఉంది. బట్ వస్తుందా లేదా తెలీదు. అదేదో రోస్టర్ సిస్టంలో పిలుస్తారని ఆహ్, విన్నాను సార్ నేను. అలా అప్పుడు కూడా నేను ఎస్ఓ రాశాను. దాంట్లో మొత్తం పెడ సైకాలజీ ఎక్కువగా ఉంటుంది సార్. నాకు సెవె నైన్త్ ర్యాంక్ వచ్చింది మా డిస్టిక్లో.
ఓకే.
సో ఈ ఇయరా నెక్స్ట్ ఇయరా మరి అది తెలియదు సార్ ఇంకా.
<coughs>
అలా అయితే ఏంటంటే అన్ని ఎగ్జామ్స్ రాస్తూ వెళ్తున్నాను.
హ్మ్.
ఇంకా చూడాలి సార్.
ఆ! తప్పనిసరిగా మీకు ఏదో దగ్గర తప్పనిసరిగా మీరు మీ గోల్ రీచ్ అయితారమ్మా. ఖచ్చితంగా మీ గోల్ రీచ్ అయితారు. ఆహ్, ఎప్పుడైనా యాహ్, అంటే మీరు ఇంతకుముందు కూడా మనం అనుకున్నాం. చాలామంది కూడా మిత్రులు అన్నీ రాసుకుంటూ వెళ్ళారు. ఆల్మోస్ట్ ఒక్కొక్కసారి జస్ట్ ఫ్రాక్షన్‌లో అటు ఇటు జరిగినా కూడా వర్రీ కావాల్సిన అవసరం లేదు.
అవును.
ఆహ్, వన్స్ అగైన్ thank you అమ్మా.
అవును సార్.
Thank you very much. మీరు టైం తీసుకొని ఆహ్, ఆస్పిరెంట్స్‌కు ఇప్పుడు రాయబోతున్న మిత్రులకు కూడా మీరు ఇచ్చినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you. Thank
సో, డియర్ ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మిస్టేక్
మీ మీకు మేము thanks చెప్పుకోవాలి సార్. నిస్వార్థంగా మీరు మాకు ఆల్వేస్ సపోర్టివ్గా ఒక బ్యాక్ బోన్ లాగా ఉన్నారు.
ఆహ్, అంటే మా మదర్ కూడా టీచర్ సార్. తను కూడా బయో సైన్సే. సో, నేనెప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటాననమాట. ఆహ్, ఒక టీచర్ అనే పర్సన్ ఎలా ఉండాలో మీరు క్లియర్‌గా చూపిస్తారు. అంటే ఇప్పుడు చాలా మంది పెడతారు సార్ యూట్యూబ్ ఛానెల్స్ గాని, ఏదైనా కోర్సెస్ గాని. అలా ఏమి ఆశించకుండా మీరు నిస్వార్థంగా చేస్తారు. సో, మీరు అలా అడగంగానే మేము హెల్ప్ చేయకపోతే <tsk> మేము మీరు మా నుంచి ఏమి ఎక్స్‌పెక్ట్ చేయరు సార్. ఇలా హెల్ప్ చేసే తత్వం తప్ప. ఖచ్చితంగా మేము ముందుంటాం సార్. అండ్ నేనేం చెప్పలేను సార్ ఇంకా నమస్కారాలు తప్ప. Thank you so much for helping all the time sir.
Okay అమ్మా. Thank you అమ్మా. Thank you very much అండి.
Thank you.
ఆహ్, యాస్ అందరూ కూడా ఇక్కడ సెవెంటీకి జాబ్ వస్తుందా అని కొందరు అడుగుతున్నారు.
Okay.
సో, దయచేసి మనకేంటంటే ఇంకా మనకి ఏమి రాలేదు. మనకు రెస్పాన్స్ షీట్స్ రావాలి. తర్వాత కీ పెట్టాలి. తర్వాత ఇప్పుడు గాని డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ వేరియేషన్స్ ఉంటాయి. సో, దయచేసి ఇప్పుడే మనకి ఇంత ఆ!
ఆ! అది కూడా నేను చెప్పగలుగుతా సార్. ఆ సెవెంటీకొస్తుందా?
హ్మ్.
నైన్టీకొస్తుందా? అంటే అలా చెప్పలేము సార్.
హ్మ్.
ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేది రోస్టర్ సిస్టమ్.
అవును.
నేను కేజీబీవీకి వెరిఫికేషన్‌కి కూడా వెళ్ళా సార్.
అవును.
వన్ is to three రేషియోలో వెరిఫికేషన్‌కెళ్ళాను.
అవును.
అయితే అక్కడ ఏంటంటే మనకి మన కేటగరీకి పోస్ట్ ఉండాలి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును. అవును.
లేదా ఓపెన్‌లో అన్నా మన ర్యాంక్ వచ్చుండాలి.
ర్యాంక్.
అలా అయితేనే మనకొస్తుంది. అంటే అది సె నైంటీ మార్క్స్ వచ్చినా వస్తుందా లేదా తెలీదు.
తెలియదు. తెలీదు.
కొన్నిసార్లు సిక్స్టీ మార్క్స్ వచ్చినా వస్తుందన్నమాట.
అవును.
అంటే మన పోస్ట్ మన కేటగరీకి గాని, ఓపెన్‌లో గాని మన ర్యాంక్ వచ్చుండాలి సార్. అది సెవెంటీ, ఎయిటీ అనేది కాదు.
ఉండాలి. ఓకే.
ఆహ్, పోస్టులను బట్టి ఉంటుంది సార్ అలా.
అదే. అదే. మీరేం దిగులు పడకండి. టెన్ అంటే <clears throat> ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి.
ఆ! Okay.
ఇప్పుడు గురించి కట్ ఆఫ్ గురించి ఇప్పుడు ఆలోచించకండి. పీస్‌ఫుల్‌గా ఉండండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ హార్డ్ వర్క్ చేశారు. ఎగ్జామ్ బాగా రాసారు. ఎంజాయ్ చేయండి. ఎందుకంటే మేము పీస్‌ఫుల్‌గా నిద్రపోండి ఇప్పుడు. కనీసం ఈ ఎందుకంటే చాలా రోజులకెళ్ళి కష్టపడుతున్నారు కదా! Please be peaceful. మంచిగా ఆహ్, హ్యాపీగా ఉండండి ఎగ్జామ్ బాగా రాసినందుకు. తర్వాత మనకు ఈ వీక్ బహుశా మనం మోస్ట్ ప్రాబబ్లీ వన్ వీక్‌లో పెడతారని అంటున్నారు. So, I wish you all the success. మీ అందరికి జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అమ్మా. Thank you very much once again.
Thank you. Thank you.
Okay.
Thank you.